చాలామంది వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఆత్మహత్య వైపు నడుస్తాయి. ఆత్మహత్య పాపం. ప్రాణాన్ని జీవాన్ని దేవుడిచ్చాడు, బ్రతకమనిచ్చాడు, జీవించాలి. ముగించడానికి నీకు అర్హత లేదు, ఇది పాపం. అందుకే నీ కాలమునకు నీవే ముందు అన్నాడు. మరణమే పరిష్కారం అయితే ఎవరు మిగలరు కదా. నీకున్న సమస్య ఆత్మహత్య పరిష్కారం అయితే మీరు ఆలోచించండి, పిరికి వారంగా మారుతాం మనం. అందుకుగా దేవుడి జీవితాన్ని ఇచ్చాడు. వినండి, చాలామంది ఆలోచనలు ఎలా ఉంటాయంటే చచ్చిపోదాం, ఇంకా బ్రతకద్దు, వెళ్ళిపోదాం, ఎటైనా ఏదైనా చేసుకుందాం. ఎప్పుడు అలా చేయకండి. నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితి it's time to prove yourself. నిన్ను నీవు ఏమిటో నిరూపించుకునే సమయం.